అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. నేను సుప్రీం కెమికల్స్ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్లో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. గత నెల బాలరాజు అన్న చేనులో నాటు వేసిన పదిహేను రోజుల తర్వాత ఫీల్డ్ మీదకి రావడం జరిగింది. ఫీల్డ్ మీదకి వచ్చిన తర్వాత వేసింది వేసినట్లే ఉంది సార్, దీనికి ఏదన్నా పరిష్కారం చెప్పండి అంటే కొత్తకోట శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్ నందు త్రిశూల్ బ్యాగ్ రికమెండ్ చేయడం జరిగింది. మళ్ళీ అదే పదిహేను తారీఖు రోజు ఈ రోజు రావడం, మళ్ళీ ఫీల్డ్ మీదకి రావడం జరిగింది. ఆ త్రిశూల్ బ్యాగ్ ఎలా పనిచేసిందో రైతు బాలరాజు అన్న మాటల్లో మనం అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, త్రిశూల్ వాడినాక మీకు ఏం కనిపించింది అన్న?
ఫలితాలు మాత్రం మంచిగానే ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉంది. ఒక పదిహేను రోజుల కిందట నా చేను అంతా ఈకలు ఈకలు ఉండే, అంటే వేసినా వేసినట్టునే ఉండే, ఎర్రగా ఉండే. త్రిశూల వాడినాక నలుపు అనేది వచ్చింది, గంట అనేది వలిగింది, చేను కూడా మంచిగా నీట్గా అయింది. ఈ Kothakota Sri Lakshmi fertilizer shop, Srinivasa Lakshmi fertilizer shop దగ్గరికి వెళ్ళి ఇట్లా ఉందని చెప్పినాక వాళ్ళు త్రిశూల బ్యాగ్ అనేది ఇచ్చిర్రు. దీన్ని వాడడం వల్ల కూడా చేను అంతా మార్పు వచ్చింది. పదిహేను రోజుల తర్వాత
అన్న, మార్పు అంటే నువ్వు చేనులో ఏం కనిపించింది అన్న నీకు? అది వేసిన తర్వాత పిలకలు రావడం అట్లా ఏమైనా కనిపించిందా, లేకపోతే ఒక
పిలకలు వచ్చినవి, ప్లస్ చేను మళ్ళీ తెలుపు తెలుపు ఈకలు ఈకలు ఉన్నా కానీ దాని గంట వలగడము, తెగుళ్ళకి ఏమున్నా కానీ అది పోవడము, మొత్తం చేను అంతా మొత్తం మన నల్లగా కావడం, అట్లా మంచిగా నీట్గా తిరగబడడం కానీ అట్లా జరిగింది.
అంటే త్రి అన్న త్రిశూల్లో బయో ఎన్పీకే, ఉమిక్, పల్విక్, మైక్రోన్యూట్రియన్స్ ఉండడం వల్ల చైన్ అనేది నలుపు రావడము, సైడ్ బ్రాంచెస్ రావడం, ఈ తెగుళ్లను తట్టుకునే శక్తిని కూడా త్రిశూల్ ఇస్తుందన్న. అందుకే త్రిశూల్ అనేది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. త్రిశూల్ వాడినందుకు ఒకసారి పొలం చూడండి ఎట్లుందో, పిలకలు కానీ చేను కానీ ఆ గ్రీనిష్ కానీ నలుపు రావడం కానీ చాలా బాగుంది. మొక్క కూడా యాక్టివ్గా ఉంది. అయితే రైతులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాకు రైతులకు తెలిసి చెప్పాల్సింది ఏంటంటే త్రిశూల వాడడం చాలా బెటరు. ఫస్ట్ డోసులనే వేసుకున్నాను నేను త్రిశూల, బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. అందుకోసం త్రిశూల చాలా బెటర్ అని నేను అనుకుంటున్నాను.